Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నిన్న వీడియో పెట్టలేదని మీరు అందరూ అడిగారు కదా. నేను ఊరెళ్ళానండి. మా వదిన వాళ్ళ బావగారు చనిపోతే అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. వచ్చేటప్పటికి లేట్ అయ్యింది. బాగా హెడేక్ కూడా వచ్చింది ఎండలో వచ్చేటప్పటికి. ఇంకా నా వల్ల కాలేదు. నీ మీద మనసాయరా 62వ భాగం. ఆమె శరీరంలోని ఒక్కొక్క భాగాన్ని తన తడిముద్దలతో ముంచెత్తుతూ చిన్నగా కొరుకుతూ ఆమెలో విరహతాపాన్ని మరింతగా రగిలిస్తున్నాడు. అతని చేష్టలకి మరింతగా కైపెక్కిపోతూ అతనికి పూర్తిగా సహకరిస్తూ అతని ఒళ్ళంతా తన చేతులతో తడుముతూ పెదవులతో అద్దుతూ చిన్నగా కొరుకుతూ తన గోటి గుర్తులు పంటిఘాట్లు అతని శ్రమకి బహుమతిగా ఇస్తుంది ఆమె. ఒకరిని ఒకరు ప్రేరేపించుకుంటూ ఒకరికి ఒకరు సహకరించుకుంటూ ఎదుటివారికి కావాల్సింది ఇస్తూ తమకి కావాల్సింది తీసుకుంటూ శృంగారపురం అంచులు దాటి స్వర్గపురం అంచులు తాకారు. మరో మధురమైన కలయికని వారి పెళ్లి పుస్తకంలో లిఖించారు. అలసిన శరీరాలతో తృప్తిగా కళ్ళు మూసుకున్నారు. Thanks బంగారం అన్నాడు ఆమె పెదవి మీద ముద్దేస్తూ. నీకు కూడా బావా అంది ఆయాసపడుతూ. తన పెదవి అంచున గర్వంగా ఓ నవ్వు తొంగి చూసింది. ఒకరి కౌగిల్లో ఒకరు సేద తీరుతూ అలాగే నిద్రలోకి జారుకున్నారు. 1 గంట కల్లా అత్తగారికి మామగారికి భోజనం పెట్టేసింది. తినేసి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. మ్యాగజైన్ తీసుకొని సోఫాలో కూర్చుంది భర్త కోసం ఎదురు చూస్తూ సుమ. నరేంద్ర ఎంతకీ రాలేదు. పైనుంచి విరాట్ నైనిక కూడా దిగి రాలేదు. కొత్త జంట, వాళ్ళని లేపటం ఎందుకులే అని లేపలేదు సుమ. బుక్ చూస్తూ అలాగే సోఫాలో వాలిపోయింది. కాసేపటికి వచ్చాడు నరేంద్ర. మంచి నిద్రలో ఉంది సుమ. సోఫా రెస్ట్ మీద తల ఆనించి ఓ పక్కగా వాల్చేసింది. బయట కొంచెం పక్కకి తొలగిపోయింది. శంఖం లాంటి మెడ, గుండ్రటి భుజాలు, బయట చాటు నుంచి కనిపించి కనిపించని ఆమె పరువాలు, ఆమె ఊపిరి తీసుకుంటుంటే ఆమె ఎద కదలికలు రారమ్మని కవ్విస్తున్నట్లుగా అనిపించింది నరేంద్రకి. అలాగే ఆమెను చూస్తూ ఉండిపోయాడు. దీని ఫిజిక్ మాత్రం ఏమీ మారలేదు. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే మెయింటైన్ చేస్తుంది. My beautiful Angel అనుకుంటూ అప్రయత్నంగా ఆమె పక్కన కూర్చొని ఆమె మెడ మీద ముద్దు పెట్టాడు. సుమ నిద్రలో కొంచెం కదిలి నరేంద్ర మెడ చుట్టూ చేయి వేసింది. చిన్నగా కదిలి ఆమె ఎద మీద ముద్దు పెడుతుంటే అతని వెచ్చని ఊపిరి తగిలి సుమకి మెలకువ వచ్చింది. ఓ నిమిషం తను ఎక్కడ ఉందో అర్థం కాలేదు. లేవబోతే పైన ఏదో బరువుగా చూస్తే తన మీద ఎవరో ఉన్నారు. మగత నిద్రలో కల అనుకుంటుంది ఇందాకటి నుంచి. పూర్తి స్పృహలోకి వచ్చి గట్టిగా అరవబోయింది. ఆ కేక బయటకు రాకుండానే తన నోటితో ఆమె నోటిని మూసేశాడు నరేంద్ర. ఆమె బలంగా నెడుతుంటే ఆమెను వదిలి నేనే అరవకు అన్నాడు.
భర్తను చూసి కళ్ళు పెద్దవి చేసి, అవ్వా సిగ్గుందా మీకు అంది కోపంగా. చుట్టూ చూసి ఎవరూ లేకపోవటంతో అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంది. నరేంద్ర అప్పటికే రూంలోకి వెళ్ళిపోయాడు. గబగబా రూంలోకి వెళ్ళి డోరు వేసి నరేంద్ర దగ్గరగా వెళ్ళి, అసలు బుద్ధుందా మీకు? మరీ ఇలా తయారయ్యారేంటి? పట్టపగలు, అది హాల్లో. అవ్వా, ఇంట్లో అత్తయ్య మామయ్య ఉన్నారు, అల్లుడు కూతురు ఉన్నారు. చేచి సిగ్గు లేకుండా ఏం పనులు ఇవి? ఎవరైనా చూసి ఉంటే సిగ్గుతో చచ్చిపోయేదాన్ని. చేసేదంతా చేసి ఇక్కడ తల వంచుకొని కూర్చున్నారు. ఇంకెప్పుడైనా ఇలా జరిగితే మాత్రం అస్సలు ఊరుకోను అని ఇంకా ఏదేదో అంటూ ఉంది. నరేంద్ర తలెత్తి ఆమె నడుము పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు. గట్టిగా కౌగిలించుకొని ఆమె ఎదలో మొహం దాచుకొని, ఏంటే నీ గొడవ అన్నాడు. అంటే ఇప్పుడు దాకా నేను ఆ గోడకా చెప్పింది అంతా విని ఏంటే అంటారు నిదానంగా అంది మరింత కోపంగా. ఏంటి నీ మొహం నువ్వు చెప్పేది? నా పెళ్ళాం నా ఇష్టం, నాకు నువ్వు ముద్దొచ్చావు పెట్టుకున్నాను, దానికేంటి ఇంత గొడవ? నేనేమన్నా పక్కింటోడి పెళ్ళాన్ని ముద్దు పెట్టుకున్నానా? నాకు నిన్ను ముద్దు పెట్టుకునే రైట్ కూడా లేదా అన్నాడు బాధ నటిస్తూ. అయినా నువ్వింత అందంగా ఉండటం నీ మొదటి తప్పు, నువ్వు అలాంటి ఫోజిచ్చి పడుకోవటం రెండో తప్పు, ఇన్నేళ్ళు వచ్చినా నీ ఫిజిక్ని చూడగానే మూడొచ్చేలా అలా మెయింటైన్ చేయడం నీ మూడో తప్పు. ఇన్ని తప్పులు నీలో పెట్టుకొని నాది తప్పు అంటావేంటే అన్నాడు తన పని మాత్రం తను చేసుకుపోతూ. అతని చేతులు ఆమె నడుము మడతలను మీటుతున్నాయి. ఆమె వీక్ పాయింట్ అతనికి బాగా తెలుసు. 30 years industry మరి ఆ మాత్రం తెలియదా? ఆ చేతి మీద ఒక్కటేసింది సుమ. ఏంటే బయటేమో ఆంధ్ర టైగర్ అంటారు, నువ్వేమో ఇంట్లో ఇలా ఉమెన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు. ఇది బయటకు తెలిస్తే నా పరువేమైనా ఉంటుందా అన్నాడు జాలిగా మొహం పెట్టి. ఆమెను మరింత దగ్గరగా లాక్కొని ఆమె ఎద మీద చిన్నగా కొరికాడు. ఎవరైనా వింటే నిజమే అనుకుంటారు, ముందు వదలండి. మీరేమైనా కొత్త పెళ్లి కొడుకా? పగలు రాత్రి లేకుండా ఏంటి పిచ్చి పనులు అంది అతని జుట్టు చెరిపేస్తూ. ఏం చేయను డార్లింగ్, నువ్వు కొత్త పెళ్లి కూతురులా కనిపిస్తుంటే నేను కొత్త పెళ్లి కొడుకుని కావాలి కదా మరి అన్నాడు కన్ను గీటుతూ. చాలే సంబడం, అవతల కూతురు అల్లుడు ఉన్నారు, ఇటు అత్తయ్య మామయ్య ఉన్నారు, ఇంకా పిచ్చి పనులు ఆపండి. మీ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే నైట్కి పెట్టుకోండి బాబు, ఇలా పగలు మాత్రం నన్ను డిస్టర్బ్ చేయొద్దు అంది సిగ్గుపడుతూ. ఆమె బుగ్గ గిల్లి, అయితే ఓ కిస్ ఇచ్చి వెళ్ళు అన్నాడు. నోనో, అన్నీ రాత్రికే అంది.
అలాంటివేం కుదరవమ్మాయి, కిస్ ఇస్తే ఓకే, లేదంటే ఓ గంట తర్వాతే రూమ్ నుంచి బయటకు వెళ్తావు, నీ ఇష్టం మరి అన్నాడు చేతులు వెనక్కి బెడ్ మీద పెట్టుకుని కూర్చుంటూ. అవతల విరాట్ వాళ్ళు కూడా ఇంకా లంచ్ చేయలేదు. ఏంటి మీ పిచ్చి వేషాలు, ప్లీజ్ మరి వదిలేయి అని అతని బుగ్గ మీద ముద్దు పెట్టి రూమ్లోంచి బయటకు పరిగెత్తింది. నేనేమైనా చిన్నపిల్లాడినా అంటున్న నరేంద్ర మాటలు వినిపించుకోకుండా. అబ్బా నరీ అని పిలిచి నరాలు మెలిపెట్టేశావు కదే అన్నాడు గుండెల మీద చెయ్యి వేసి రుద్దుకుంటూ. త్వరగా వచ్చేయండి, త్వరగా వచ్చేయండి అంది తొంగి చూసి. నవ్వుకుంటూ ఫ్రెష్ అవటానికి బాత్రూమ్కి వెళ్ళిపోయాడు. హాల్లోకి వెళ్ళి నైన్కి కాల్ చేసింది. ఏంటి మమ్మీ అంది ఫోన్ లిఫ్ట్ చేసి. లంచ్ చేయటానికి కిందికి రండిరా, డాడీ కూడా వచ్చారు అంది. 10 మినిట్స్లో వచ్చేస్తాం మమ్మీ అని విరాట్ వైపు చూసింది. అప్పుడే లేచాడు విరాట్. బావా డాడీ వచ్చారంట, లంచ్కి కిందకి రమ్మంటుందమ్మ అని చెప్పింది. ఇక్కడ టిఫిన్ తిని లంచ్కి కిందకి వెళ్దాంరా అని నైనికని తన మీదకి లాక్కున్నాడు. బావా వెళ్దాం, డాడీ వెయిట్ చేస్తున్నారు అంది. నేనేమైనా వద్దన్నానా, జస్ట్ వన్ కిస్ బంగారం అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. కాసేపటి తర్వాత ఇద్దరూ కలిసి కిందికి దిగి వస్తుంటే నరేంద్ర, సుమ వాళ్ళని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంత చక్కని జంటను చూడటం చాలా అరుదు. ఒకరి కోసం ఒకరు పుట్టినట్లుగా ఉంటారు. నాదిష్టే తగులుతుందేమో అని మెటికలు విరిచింది సుమ. ఎంతసేపు అవుతుంది మామ వచ్చి? మా కోసమే వెయిటింగా? నీ కూతురే మామ ఎంతసేపు లేట్ చేసింది, ఎంత లేపినా లేస్తేనా అన్నాడు. గుర్రుగా చూస్తున్న నైనికను చూసి కన్ను కొట్టి నవ్వాడు విరాట్. అది గమనించి నవ్వుకున్నాడు నరేంద్ర. అదంతేరా నిద్రమొహం అని వత్తాసు పలికింది సుమ. కూతురు మొహం చూడగానే అర్థమైంది నరేంద్రకి లేట్ ఎందుకయిందో. 30 years industry అక్కడ మరి ఆ మాత్రం అర్థం కాదా? ఏం పర్లేదులేరా, నా కూతురు కోసం నేను ఎంతసేపు అయినా వెయిట్ చేస్తాను, నాకేం ఇబ్బంది లేదులే అన్నాడు నవ్వుతూ. అయినా నైని నీకు పెళ్ళయింది, ఇంకా చిన్నపిల్లవి కాదు. ఇంకో సంవత్సరం ఆగితే నీకు కూడా పిల్లలు పుడతారు, ఇక బాధ్యతగా ఉండాలి అని సుమా క్లాస్ పీకుతూ ఉంటే చిద్విలాసంగా నవ్వుతూ నైనికనే చూస్తూ ఉంటాడు విరాట్. పీకిన క్లాస్ చాలు కానీ ఆకలేస్తుంది, పెట్టేదేమైనా ఉందా అన్నాడు నరేంద్ర సుమనోటికి బ్రేక్ వేస్తూ. కూతురు మీద ఏగ వాలనివ్వరుగా అని ముద్దుగా విసుక్కుంటూ అందరికీ భోజనం వడ్డించింది. లేట్ అయిందిగా, నువ్వు కూడా కూర్చోత్తా, అందరికీ పెట్టేశావుగా, కావాల్సింది పెట్టుకుంటారులే అన్నాడు విరాట్.
చూశారా, అది మరి రక్త సంబంధం అంటే. నా మేనల్లుడు కాబట్టి నా మీద అంత ప్రేమ ఉంది. మీ బాబు కూతుళ్ళు అన్నారా ఆ మాట? పెడితే తింటున్నారు కానీ అంది సుమ. అవునులేవే, నీ పుట్టింటి వాళ్ళకి మాత్రమే నీ మీద ప్రేమ ఉంది. మాకెవ్వరికీ అసలు నీ మీద ప్రేమ లేదు. ఒప్పుకుంటున్నాంలే కానీ ఇక కూర్చొని తిను అన్నాడు నరేంద్ర. మీరు అవునన్నా కాదన్నా అది నిజమేలే అంటూ కూర్చొని ప్లేట్లో తనకు కూడా వడ్డించుకుంది సుమ. అందరూ కలిసి హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం కానిచ్చారు. భోజనం తర్వాత కాసేపు కూర్చొని నరేంద్ర భూపతి, విరాట్ కలిసి బయటికి వెళ్ళారు. వెళ్ళబోయేటప్పుడు నేను బయటకు వెళ్ళి వస్తారా, కొంచెం పని ఉంది అని చెప్పి, ఫుల్గా రెస్ట్ తీసుకో, నైట్ మనకు చాలా పని ఉంది, ఇద్దరం కలిసి షవర్ బాత్ చేయాలి అని నైనిక చెవిలో చెప్పాడు. అది విని సిగ్గులో మొగ్గయింది నైనిక. నా కూతుర్ని అమాయకురాలిని చేసి ఆడుకుంటున్నాడు వెధవ అనుకున్నాడు నరేంద్ర అది చూసి నవ్వుకుంటూ. బాయ్ చెప్పి వెళ్ళిపోయారిద్దరు. నేరుగా ఆఫీస్కు వెళ్ళారు. అప్పటికే ఒక అతను వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాడు. నరేంద్రను చూడగానే లేచి నిలబడి నమస్తే సార్ అన్నాడు. తనతో పాటు ఆఫీస్ రూమ్లోకి తీసుకువెళ్ళాడు అతన్ని. ఏంటి వాళ్ళ సంగతి కనుక్కున్నావా అన్నాడు. పూర్తిగా కనుక్కున్నాను సార్. రోహిత్ అనే అతనికి వెన్నుపూస విరిగింది. అది సరిచేయటం కూడా కష్టమని చెప్పారు డాక్టర్స్. ఆపరేషన్ చేసినా కూడా అతను లైఫ్ లాంగ్ వీల్ చైర్కే పరిమితమని, నడుము కింద భాగం ఇక పనిచేయదని చెప్పారు. అలాగే అతని తండ్రి కూడా రెండు కాళ్ళు విరిగాయి. హైదరాబాద్ నుంచి తీసుకువచ్చేటప్పుడు కారులో నుంచి కిందికి దూకాడు. అప్పుడే అటుగా వెళుతున్న లారీ కింద పడి రెండు కాళ్ళు తొడల వరకు కట్టయ్యాయి. ఇక అతనికి కూడా లైఫ్ లాంగ్ బెడ్ మీద పడి ఉండటమే గతి. పైగా అతనికి తలకి కూడా గట్టి దెబ్బ తగిలింది. పడినప్పుడు రోడ్డు గుద్దుకొని బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యింది. ఏది గుర్తుకు రావటం లేదు. వెర్రి చూపులు చూస్తున్నాడు. ఇక గుర్తు రావటం కూడా కష్టమని చెప్తున్నారు. వాళ్ళని తీసుకొచ్చిన అతను కూడా మిస్సింగ్ అట. తెచ్చి ఇక్కడ పడేసిపోయాడు. ఏం చేయాలో అర్థం కావటం లేదని అంటున్నారు అని చెప్పాడు. అంతా విని, సరే వాళ్ళకు ట్రీట్మెంట్ కంటిన్యూ చేయమని చెప్పు, కావలసిన మనీ తీసుకెళ్ళండి, మీరేమీ వాళ్ళకి సపర్యలు చేయాల్సిన అవసరం లేదు, కేవలం ట్రీట్మెంట్కి అవసరమైన మనీ మాత్రం కట్టండి అని చెప్పాడు నరేంద్ర. చాలా అవుతుంది సార్ అన్నాడు అతను. పర్లేదు కానివ్వండి అన్నాడు విరాట్. నరేంద్ర భూపతి 20 లక్షలకు చెక్ రాసి ఇచ్చాడు.
ఇంకా అవసరమైతే నా పిఏకి చెప్తాను, తీసుకువెళ్ళండి. వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బ్రతికే ఉండాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదు అన్నాడు. అతను చెక్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఏదో ఆలోచిస్తున్న విరాట్తో, ఏంట్రా అన్నాడు నరేంద్ర. ఏం లేదు మామా. ఎందుకు అంత ఖర్చు పెట్టాలనుకుంటున్నావు వాళ్ళకి అన్నాడు. వాళ్ళు బ్రతకాలిరా, బ్రతికినన్నాళ్ళు వాళ్ళు చేసింది తలుచుకొని నరకం చూడాలి. నా చిట్టి తల్లికి ఏదైనా జరిగి ఉంటే మనమందరం ఎంత నరకం అనుభవించేవాళ్ళమో అంత కాకపోయినా కొంతైనా అనుభవించాలిగా వాళ్ళు. హ్యాపీగా చస్తే ఎలా అన్నాడు అదో రకంగా నవ్వుతూ. పైగా వాళ్ళు చస్తే మనకు లైఫ్ లాంగ్ అదో గిల్టీ ఫీలింగ్, మన వల్లే చచ్చారని. ఇప్పుడు నేను జగన్నాథ్ గాడి విషయంలో ఫీల్ అవుతున్నట్లు. ఇంకా అవసరమా మనకి ఇలాంటి వెధవల కోసం ఫీల్ అవ్వటం, ఇలాంటి వెధవల కోసం ఫీల్ అవ్వటం అన్నాడు నరేంద్ర. అవును అన్నట్లుగా తల ఊపాడు విరాట్. సర్లే మామా, వాడెక్కడున్నాడు అన్నాడు. ఇద్దరూ కలిసి జగన్నాథ్ దగ్గరికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళగానే అక్కడున్న బాడీగార్డ్స్ తలుపులు తెరిచి లైట్ వేశారు. తలుపులు వేస్తే పట్టపగలు కూడా చిమ్మ చీకటిగా ఉంది ఆ గదిలో. ఎక్కడా గాలి వెలుతురు వచ్చే సోర్సే లేదు. ముందుగా నరేంద్ర భూపతి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే పాక్కుంటూ వచ్చి నరేంద్ర కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ నరేంద్ర, నన్ను ఒక్కసారిగా చంపేయి, ఈ నరకం నేను అనుభవించలేను. తిండి నీళ్లు సరిగా లేవు, గాలి లేదు, వెలుతురు లేదు, కాళ్ళు చేతులు కట్టేశారు, చీమలు కుడుతున్నాయి, ఎలుకలు కొరుకుతున్నాయి. ప్లీజ్ నరేంద్ర, నరకం అంటే ఏంటో ప్రత్యక్షంగా చూపిస్తున్నావు. ఇంకా నా వల్ల కాదు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వేం చేయమంటే అది చేస్తాను, నన్ను వదిలిపెట్టు, కనీసం కాళ్ళు చేతులు కట్లు తీసేయించు. నాకు లైఫ్లో ఎటువంటి సుఖ సంతోషాలు ఆశలు లేకుండా చేశావు. ఇప్పుడు ఈ వయసులో ఇలా కూడా బతకకుండా నన్ను బాధ పెట్టడం నీకు భావ్యమా? చెప్పు నరేంద్ర, ప్లీజ్ నీ వాళ్లకు చెప్పు కట్లు విప్పమని. నేను ఎక్కడికి వెళ్ళను. నేను ఎక్కడికి వెళ్ళినా 2 రోజుల్లో నువ్వు నన్ను తెచ్చి ఇక్కడే వేస్తావు, నాకు తెలుసు ఆ సంగతి. అన్నీ తెలిసి ఇంకా నేనెందుకు తప్పించుకుంటాను? ప్లీజ్ నరేంద్ర, నా కట్లు విప్పమని చెప్పు. ఒక్కసారి నా మేనల్లుడు, నా బావ ఎలా ఉన్నారో కనుక్కో. వాళ్ళనేం చేయకు. నేను ఇక్కడి నుంచి ఇంచు కూడా కదలను. ఏం చేయాలనుకున్నా దీనికంతటికీ మూల కారణం నేనే కనుక నన్ను ఏమైనా చేసుకో. వాళ్ళిద్దరూ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, వాళ్ళనేం చేయకు నరేంద్ర అని నరేంద్ర భూపతి కాళ్ళు పట్టుకుని ఏడుస్తున్నాడు. అప్పుడే లోపలికి వచ్చాడు విరాట్. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అని నీలాంటి వాళ్ళని చూసే అనేది అన్నాడు నవ్వుతూ.
విరాట్, నువ్వా? నువ్వు కూడా వచ్చావా? ప్లీజ్ విరాట్, మీ బాబాయి మీ తమ్ముడు చావు బతుకుల్లో ఉన్నారు. నన్నేమైనా చేయండి, వాళ్ళని రక్షించండి. వాళ్ళు కనీసం బ్రతికి ఉండేటట్లు చూడండి. వాళ్ళిద్దరికీ ఏమైనా అయితే నా చెల్లెలు బ్రతకదు అని విరాట్ కాళ్ళు పట్టుకుని ఏడ్చాడు. మరి నైనికకి ఏమైనా అయితే మేమందరం బ్రతికి ఉండేవాళ్ళమా? మా రెండేళ్లకి ప్రాణం అది. దేవతలా చూసుకుంటాం దాన్ని. దాన్ని నలిపి నాశనం చేయాలనుకున్నారు మీ మామ అల్లుళ్ళు, మీ బావ. అప్పుడు గుర్తుకు రాలేదా ఇదంతా? ఇంకొక మాట, నువ్వంటున్న ఆ సోకాల్డ్ నీ బావ, నీ మేనల్లుడు వాళ్ళు నాకేమీ కారు. వాళ్ళకేమైనా చూసుకోవాల్సిన అవసరం కానీ అగత్యం కానీ నాకు లేదు అన్నాడు కోపంగా. సారీ విరాట్, చిన్నవాడివైనా నీ కాళ్ళు పట్టుకుంటాను. ఎంత వద్దనుకున్నా వాళ్ళు నీ రక్త సంబంధం, వాళ్ళని అలా వదిలేయకు. నేను చేసింది పాపమే, కాదనను. కానీ దానికి నన్ను ఏమైనా చేయండి, వాళ్ళని మాత్రం వదిలేయండి అని ఏడ్చాడు. అవునవును, ఎవరి దాకా వస్తేనే వాళ్ళకి నొప్పి తెలిసేది అన్నాడు నరేంద్ర. నేనేమి మీ అమ్మాయిని చంపేయాలనుకోలేదు, ఇంకా ఏదో చేయాలని కూడా అనుకోలేదు. నా మేనల్లుడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. వాడికి నైనికని ప్రేమించి పెళ్లి చేసుకోమని చెప్పాను, అంతే. నేనేం తప్పుగా చెప్పలేదు అన్నాడు ఏడుస్తూ. అవునా, మరి నీ మేనల్లుడికి ఒళ్ళు కొవ్వెక్కి నైనికి మత్తుమందు ఇచ్చి ఆమె జీవితం నాశనం చేయబోయాడా అన్నాడు విరాట్ కోపంగా. కాదు విరాట్, కాదు. వాడింటికి వచ్చి నా దగ్గర ఏడ్చాడు. మీరిద్దరూ అంతకు ముందు రోజే చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళారంట. పైగా నీ మరదలు ప్రతి మాటకి మా బావా మా బావా అని నిన్నే కలవరిస్తుందంట. నాకు నైనికంటే చచ్చే ప్రేమ మామ, నేను ఎలాగైనా తనని పెళ్లి చేసుకోవాలి, తను లేకపోతే నేను బ్రతకలేను అని ఏడ్చాడు. అందుకే నేనే ఆ దరిద్రపు ఐడియా ఇచ్చాను. ఆ పిల్ల సాంప్రదాయబద్ధంగా పెరిగింది. ఒక్కసారి ఏ మగాడి చెయ్యి అయినా తన మీద పడిందంటే చచ్చినట్టు వాడినే పెళ్లి చేసుకుంటుంది. ఎంత ప్రేమించినా కూడా ఇక విరాట్ మొహం చూడదు అని నేనే చెప్పాను. అందుకే ఆమె ఎలాగూ తన దారికి రాదని అర్థమై వాడు ఆమెను సొంతం చేసుకోవటానికి కొంచెం తొందరపడ్డాడు. దానికి ఫలితం ఆల్రెడీ అనుభవించాడు, ఇప్పుడు ఇంకా అనుభవిస్తున్నాడు. ఈ ఒక్కసారికి మా తప్పులను మన్నించండి. మీరు వదిలిపెట్టినా కూడా ఇక మేము చచ్చిన పాములతో సమానం. అసలు ఈ ఊర్లోనే ఉండము, ఎక్కడికైనా దూరంగా తీసుకువెళ్ళిపోతాను వాళ్ళని.
విరాట్, మీ పిన్నిని మీ చెల్లిని చూసైనా వాళ్ళని వదిలేయి, వాళ్ళు దిక్కులేని వాళ్ళు అయిపోతారు అని ఏడుస్తున్నాడు. నీ వెధవ చుట్టరికాలు నాకు కలపకు. మీతో నాకు సంబంధం లేదు. మీరు ఏమైనా నాకు అవసరం లేదు. ఇక్కడ ఉంది మా నాన్న కాదు, నేను. ప్రతిదానికి అయ్యో పాపం అనుకోవటానికి. తమ్ముడనే కదా పాపమని ఎన్నిసార్లు అన్నయ్య బిజినెస్లో నష్టపోయాను అని ఆయన దగ్గర ఏడిస్తే ఎన్ని కోట్లు ఇచ్చి ఉంటాడు? అది కూడా మా అమ్మకి నాకు తెలియకుండా. ఈ మధ్య నేను కంపెనీని టేక్ ఓవర్ చేసుకున్నాక లెక్కలు చూస్తుంటే తెలుస్తోంది ఇవన్నీ. మా సొమ్ము తింటూ మమ్మల్నే వెన్నుపోటు పొడవాలని చూస్తారా? తడిగుడ్డతో గొంతులు కోసే రకాలు మీరు. మీలో ఎవడికి తెలియదు చిన్నప్పటి నుంచి దానికి నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారని, దానికి నేనంటే ప్రాణమని, నేను లేకపోతే బ్రతకదని నీ మేనల్లుడికి తెలియదా? ప్రతిదానికి బావా బావా అని నన్ను కలవరిస్తుందని వాడే చెప్పాడుగా. మరి అలాంటి దాన్ని శారీరకంగా అనుభవించి పెళ్లి చేసుకోవాలనుకుంటాడా? దాన్ని ప్రేమ అంటారా? దాన్ని ప్రేమ అనరు, పువ్వు అంటారు. వాడికి నైనిక అందం మీద ఆశ. నేను ప్రేమించేదాన్ని ఎలాగైనా సరే పెళ్లి చేసుకుని నాకు దూరం చేసి నన్ను ఓడించాలని, నేను ఏడుస్తుంటే చూడాలని ఆశ వాడికి. టోటల్గా మీ అందరికీ నైనిక వెనుకున్న డబ్బు మీద ఆశ, అంతేకాని తనని ప్రేమించి కాదు. అదే మా కాళ్ళు పట్టుకుని ఏడిస్తే ముష్టిలాగా పడేసేవాళ్ళం కదా ఓ 100 కోట్లు. మా అందరికీ ప్రాణమైన నైనిక జీవితం నాశనం చేయాలని చూశారు. ఇప్పుడు జాలి చూపెట్టమని అడుగుతున్నావు, సిగ్గులేదు. ఏది ఏమైనా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అన్నాడు కర్కశంగా. అయినా వదిలిపెట్టడానికి నేనెవరిని? నిన్ను నేను తీసుకురాలేదు, మా మామ తీసుకువచ్చాడు. ఆయన వదిలిపెడితే వెళ్ళిపో, లేదంటే ఇక్కడే పడిచావు. నిన్ను చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది అంటూ విసురుగా బయటికి నడిచాడు. అతని వెనకే నరేంద్ర భూపతి కూడా బయటికి వచ్చాడు. ప్లీజ్ నరేంద్ర, కనీసం వాళ్ళకి ఎలా ఉందో కనుక్కొని చెప్పు ప్లీజ్ అని గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు జగన్నాథ్. వీళ్ళు బయటికి రాగానే బాడీగార్డ్స్ తలుపులు మూసి తాళాలు వేశారు. లోపల నేను ఈ నరకంలో ఉండలేను, నన్ను చంపేయండి అని ఏడుస్తూ అరుస్తూనే ఉన్నాడు జగన్నాథ్. బయటికి వచ్చిన విరాట్కి ఆ రోజు రోహిత్ చేయబోయిన పని, నైనికకి తప్పిన ప్రమాదం తలుచుకుంటుంటే కోపంతో పిడికిళ్ళు బిగుసుకున్నాయి. ఆ రోజే కనుక రోహిత్ గాడి ప్లాన్ సక్సెస్ అయ్యి పొరపాటు జరిగి ఉంటే నైనిక తామెవరికీ దక్కేది కాదు, ఈ లోకంలోనే ఉండేది కాదు. అంత సున్నిత మనస్తత్వం తనది. తలచుకునే కొద్దీ కోపంతో కళ్ళు ఎరుపెక్కుతున్నాయి. దవడెముక బిగుసుకుంటుంది. అతని భుజం మీద చెయ్యి వేసి cool down Virat, cool down అన్నాడు నరేంద్ర భూపతి.
జరిగింది తలుచుకుంటే నాకు వాళ్ళని క్షమించాలి అనిపించట్లేదు మామా, ఇప్పుడే చంపేయాలి అనిపిస్తుంది అన్నాడు కసిగా. నాకు అర్థమవుతుందిరా, ఆ రోజు సీన్లో ప్రత్యక్షంగా ఉండి చూసింది నువ్వే. ఆ కాసేపట్లో నువ్వెంత నరకం అనుభవించి ఉంటావో నేను ఊహించుకోగలను. ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు వింటుంటేనే నా రక్తం ఉడికిపోతుంది. నా చిట్టి తల్లి పరిస్థితి ప్రత్యక్షంగా నీ కళ్ళతో చూశావు. నీకు ఇంత కోపం రావటం సహజమే. కానీ అతిగా కోపం తెచ్చుకొని వాళ్ళెవరి కోసమో మన ఆరోగ్యం పాడు చేసుకోకూడదు కదా. పద ఇంటికి వెళ్దాం. చిట్టి తల్లి మీ అత్త ఎదురు చూస్తూ ఉంటారు, వచ్చాక బయటికి వెళ్దామని చెప్పాను అని విరాట్ని తీసుకొని బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయారు. అందరూ కలిసి షాపింగ్కి వెళ్ళి మరుసటి రోజు విరాట్ నైనిక వెళ్ళిపోతారని సారె పెట్టడం కోసం అందరికీ బట్టలు తీశారు. సారె పంపటానికి కావలసిన స్వీట్సు హాట్సు ఆర్డర్ ఇచ్చి మూవీకి వెళ్ళి బయట రెస్టారెంట్లో తినేసి వచ్చారు. మిమ్మల్ని గెస్ట్ హౌస్ దగ్గర వదిలేసి రమ్మంటారా అడిగాడు నరేంద్ర. మిమ్మల్ని గెస్ట్ హౌస్ దగ్గర వదిలేసి రమ్మంటారా అడిగాడు నరేంద్ర. వద్దు డాడీ, ఇంటికే వెళ్దాం అంది నైనిక. తప్పించుకుందామనా, ఇంట్లో కూడా షవరుంది అని నైనిక చెవిలో గుసగుసలాడాడు విరాట్. అతని వైపు చూసి నవ్వింది నైనిక. అల్లుడు అవస్థ గమనించి, పర్లేదు తల్లి, టైమేం ఎక్కువ కాలేదు, మిమ్మల్ని వదిలిపెట్టి మేము ఇంటికి వస్తాం అన్నాడు నరేంద్ర. అందుకు కాదు నాన్న, ఈరోజు మేము కూడా ఇంట్లోనే ఉందామనుకున్నాం అని చెప్పింది నైనిక. అవును, ఇంట్లోనే ఉండాలనుకున్నాం, పదమామ అన్నాడు విరాట్ నైనికనే చూస్తూ. అందరూ కలిసి ఇంటికి వచ్చారు. రామారావు గారి రూంలోకి వెళ్ళి వాళ్ళు భోజనం చేశారేమో కనుక్కొని వచ్చింది సుమ. మేం తిన్నాంలేమ్మా, ఇంకా మీరు వెళ్ళి పడుకోండి, పొద్దుపోయింది అంది శకుంతల. డ్రైవర్ లగేజ్ బ్యాగ్స్ తీసుకొని వస్తే అవన్నీ ఒక రూమ్లో సర్ది పనమ్మాయితో కిచెన్ అంతా క్లీన్ చేపించి ఆమెను పంపి సుమ రూమ్కి వెళ్ళేటప్పటికి నరేంద్ర ఆల్రెడీ స్నానం చేసి వచ్చేశాడు. సుమని చూసి, త్వరగా జలకాలాడి రండి మేడం, మీతో చాలా పని ఉంది అన్నాడు. మీరు మరీ పిచ్చి వేషాలు వేయకండి, కూతురు అల్లుడు ఇంట్లోనే ఉన్నారు అంది సీరియస్గా సుమ. ఉంటే ఏమైంది, మొగుడు పెళ్ళాలు ఎలా ఉండాలో చూసి నేర్చుకుంటారు వాళ్ళు కూడా. అయినా నేను ఎవరితినో తెచ్చుకొని ఈ పని చేస్తే తప్పే, నీతో చేస్తే తప్పులేదు. ఈ సోదాపి త్వరగా స్నానం చేసిరా, మధ్యాహ్నం తప్పించుకున్నావు, ఇప్పుడు కూడా ఎగ్గొట్టావంటే నేను ఊరుకోనమ్మాయి, నాది నాకు కావాల్సిందే అన్నాడు ఆమె బుగ్గ మీద చిటికేస్తూ. సిగ్గు లేకపోతే సరి, కూతుర్ని అల్లుడిని ఇంట్లో పెట్టుకొని ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్లీజ్ బుజ్జి, ఈరోజు వదిలే, రేపు ఎలాగో వాళ్ళు వెళ్ళిపోతారు, ఆ తర్వాత మీ ఇష్టం అంది బుజ్జగిస్తున్నట్లుగా. వాళ్ళు ఉంటే మనకేమైందే, ఇదేమైనా తడికల ఇళ్ళా?
పైగా మన ఇంట్లో రూమ్స్ అన్నీ సౌండ్ ప్రూఫ్. నా సహనానికి పరీక్ష పెట్టకుండా వెళ్ళవే బాబు అని ఆమెను బాత్రూంలోకి తోసి బోల్ట్ పెట్టేశాడు. అయ్యో, నేను బట్టలు టవల్ తీసుకోలేదు అని తలుపు కొడుతున్న సుమతో, నీ స్నానం అయ్యాక నేను ఇస్తాలే, నోరు మూసుకుని ఫస్ట్ స్నానం కానీ అన్నాడు. ఈ మహానుభావుడితో ఏదొచ్చినా తట్టుకోలేం. ఇంకా కుర్రపిల్లలం అనుకుంటున్నాడు. వయసు మీద పడుతున్నా స్పీడు తగ్గలేదు, ఆ యావా తగ్గలేదు. అమ్మో, వయసు ఎక్కువైందంటే మళ్ళీ అదో తంట అని నవ్వుకుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.